వైఎస్సార్సీపీ ప్రభుత్వం ప్రజల ఆశలతో ఆటలాడుతుందని, ఇళ్లు ఇళ్ల స్థలాలు ఇస్తామని నమ్మించి ఎప్పటికప్పుడు మోసం చేస్తుందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్ ధ్వజమెత్తారు. The Rajahmundry press క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన టీడీపీ జనసేన పార్టీల నాయకులతో కలిసి మాట్లాడారు. వైఎస్సార్సీపీ హౌసింగ్ స్కీమ్ ఒక పెద్ద స్కామ్ అన్నారు. వెలుగుబంద గ్రామంలో పదమూడు వేల అరవై తొమ్మిది ఫ్లాట్స్ వేశారని, దానిలో మూడు వేల మంది ఫౌండేషన్ వేయగా రూప్ లెవెల్ కు వెళ్లిన వారు పన్నెండు వందల మంది మాత్రమేనన్నారు. నాలుగు వేల మంది నిర్మాణాలు ప్రారంభించగా ఎనభై మంది మాత్రమే అతి కష్టం మీద నిర్మాణాలు పూర్తి చేసుకున్నారని వివరించారు. వారికి లక్షా ఎనభై వేలు ఇస్తే ఈ దశకు వచ్చాయన్నారు. అయినా నగరానికి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో నివాసయోగ్యం కాని ప్రాంతంలో స్థలాలు ఇస్తే పేద ప్రజలు ఇళ్లు ఎలా నిర్మించుకుంటారని ప్రశ్నించారు.
Y S R Congress party housing scheme అన్నది ఒక పెద్ద స్కామ్. మీరు వెలుగుబందులోని సుమారు పదమూడు వేల అరవై తొమ్మిది ప్లాట్స్ వేయడం జరిగింది. పదమూడు వేల అరవై తొమ్మిది టెక్నికల్ రీజన్స్ మీద అక్కడ సుమారు పదివేల ఎనభై ఒక్క ప్లాట్స్కి ఇవ్వడం జరిగింది టెక్నికల్ రీజన్స్ మీద. వీటిలో ఫౌండేషన్, ఆ వెలుగుబంద భూమి కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. రోడ్ నుంచి చివరాఖరి పాయింట్కి ఫైవ్ ఫీట్ లోతు ఉంటుంది. ఎంచుకోవడంలో కూడా ప్రబుద్ధులు అలాంటిది ఎంచుకున్నారు వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు. ఎక్కడ బుక్ వేయచ్చో ఎక్కడ నొక్కేయచ్చో లెక్కేసుకొని మరీ ఎంచుకున్నారు ఆ ల్యాండ్ని. అంటే ఫ్రంట్ ఉన్నవాడు ఫౌండేషన్ పర్వాలా, దిగే కొద్దీ ఫౌండేషన్ ఖర్చు ఎక్కువ అవుతుంది. అంటే వాళ్ళు ఇచ్చిన పదివేలలో సుమారు మూడు వేల మందే ఫౌండేషన్. ఆ ఫౌండేషన్ కూడా ఎందుకు స్టార్ట్ చేయగలిగారంటే ప్రభుత్వ షేర్ కింద లక్ష ఎనభై వేలు ఇస్తా ఉన్నారు. ఆ లక్ష ఎనభై వేలు ఇచ్చారు కాబట్టి ఫౌండేషన్ లెవెల్కి వచ్చింది. రూఫ్ లెవెల్కి వెళ్ళిన వాళ్ళు పన్నెండు వందల మందే, పన్నెండు వందల మంది రూఫ్ లెవెల్కి వెళ్ళారు. అంటే సుమారు పదివేల ఇస్తే ఫౌండేషన్ రూఫ్ లెవెల్కి వెళ్ళింది ఒక మూడు వేలు చిల్లర. మొత్తం పూర్తి చేసుకొని ఎంతమంది ఉన్నారా అని మనం ఆలోచిస్తే అక్కడ తెలిసింది ఏంటంటే సుమారు వంద మంది లోపు. మీరు పదివేల ఇల్లులు ఇస్తే వంద మంది లోపే ఎందుకు ఇల్లులు కట్టుకున్నారు అక్కడ? ప్రభుత్వం ఒక ప్రోత్సాహం లేదు కాబట్టే అలా జరిగింది. ప్రభుత్వం ఒక ప్రోత్సాహం సరిగ్గా లేదు కాబట్టే అలా జరిగింది. ఈరోజు లబ్ధిదారులు అందరూ కూడా మా దగ్గర వాపోతా ఉన్నారు. లక్ష ఎనభై వేలు ఇచ్చారు, మిగిలింది మేము పెట్టి కట్టుకోవాలి అని అంటా ఉన్నారు. సరే, మీ షేర్ కింద ఎంత అవుతా ఉందని అడిగితే సుమారు పది లక్షలు అవుతా ఉంది.